గుంటూరు జిల్లా విద్యుత్ కార్యాలయం నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా జరిగిన కేక్ కటింగ్ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా హాజరైన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గళ్ళ మాధవి తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ నమస్కారం ఈరోజు తెలుగునాడు విద్యుత్ కార్మికుల సంఘం ఆధ్వర్యంలో గుంటూరు ఎస్సీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినందుకు ఘనంగా వారందరూ కూడా శాసనసభ్యులు ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు మాధవి గారిని అలాగే నన్ను ఇక్కడికి ఆహ్వానించి వారందరూ కూడా స్వాగతం పలికినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్రం గత ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యంగా విద్యుత్ రంగం ఎన్ని రకాలుగా ప్రజలు ఇబ్బందులు పెడతా ఉన్నారో ప్రజలందరూ కూడా చూశారు ముఖ్యంగా ఎప్పుడు లేనటువంటి విధంగా విద్యుత్ అధికారులు విద్యుత్తు సిబ్బంది పనిచేసేటువంటి సిబ్బంది యావత్తు కూడా ఎన్నో కష్టాలున్నా కూడా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ప్రజలకు మంచి సదుపాయాలు కల్పించాలనే ఆలోచనతో నిరంతరం పనిచేసినప్పుడు కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టకుండా అనేక రకాలుగా ప్రజల దృష్టిలో ఒక విద్యుత్ సంస్థ ప్రజల లాభాపేక్షతో పనిచేసేటువంటి విధానాన్ని తీసుకొని వచ్చినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం ఎందుకంటే ఎప్పుడు లేనటువంటి విధంగా తొమ్మిది సార్లు విద్యుత్తు ఛార్జీలను పెంచి ప్రజలకు నాణ్యమైనటువంటి విద్యుత్ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గతంలో మనందరం కూడా చూసాం రాష్ట్రం విడిపోయినప్పుడు దాదాపు ఇరవై రెండు వేల మెగావెట్ల లోటు సప్లై ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి ఆనాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు లోటులో ఉన్నటువంటి విద్యుత్తు ఏదైతే ఉత్పాదన ఉందో దాన్ని పూర్తిగా అభివృద్ధి చేసి ఒక మంచి కెపాసిటీ కలిగినటువంటి రాష్ట్రంగా మార్చినటువంటి పరిస్థితులు గతంలో ఉంటే ఈ ఐదు సంవత్సరాల్లో విద్యుత్తు రీటెండర్లు అని చెప్పి లేకపోతే ఇంకో విధానం తీసుకొని వచ్చి ప్రైవేట్ వాళ్ళకి అనేక రకాలుగా అప్పజెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి ఇప్పుడు ప్రజలందరూ కూడా ఒక మంచి ఆలోచనతో మంచి దార్శన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజలందరూ కూడా ఒక మంచి విద్యుత్ సప్లైతో పాటు వారందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి ఛార్జీలతో ఇవన్నీ ఇచ్చేటువంటి కార్యక్రమం ముఖ్యంగా సిబ్బంది ఎవరైతే నిత్యం ప్రజల కోసం పనిచేసేటువంటి సిబ్బంది ప్రతి ఒక్కరికి కూడా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి కావాల్సినటువంటి సదుపాయాలతో పాటు ముఖ్యంగా తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం ఏదైతే ఉందో నిత్యం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి అనేక రకాలుగా పార్టీకి సేవలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా గౌరవించుకునేటువంటి కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎస్సీ గారికి అలాగే ముఖ్యం ఈరోజు తెలుగునాడు విద్యుత్ సంఘం కార్మికుల సంఘంకి విచ్చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం తర్వాత ప్రజల్లోకి వచ్చిన ముందుగా ప్రజల్లోకి వచ్చిన సంఘం ఏదైనా ఉంది అని అంటే ఈరోజు విద్యుత్ కార్మికుల సంఘం మాత్రమే మేము అందరం కూడా చాలా ఆనందంగా ఉంది అందరం కలిసి ఈ విజయోత్సవాన్ని ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా అద్భుతంగా ఉంది గడిచిన ఐదేళ్లలో విద్యుత్ శాఖ వారే కాదు ప్రజలు ఎంతో ఎన్నో రకాలైన ఇబ్బందులు పడ్డారు కరెంటు ఛార్జీల వల్ల ప్రజలు సిబ్బంది మీద ఉన్న ఆంక్షల వల్ల ఆ సిబ్బంది కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులను ఎదుర్కొన్న పరిస్థితి మనం చూస్తూ వచ్చాము రానున్న రోజులన్నీ స్వర్ణయుగంలో మనము అద్భుతమైన రోజులు రానున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరము కూడా అద్భుతమైన కార్య కార్యాచరణతో ప్రజలతో మమేకమయ్యి ఇటు ఈ సిబ్బంది తరపున అటు ప్రజలకి ఎంతో అద్భుతమైన రోజులు రాబోతున్నాయి కాబట్టి హర్షం వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక అద్భుతం ఒక వరం అని మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది అలాగే నజీర్ గారు నేను కూడా ఈ ప్రజల కోసం ఎప్పుడు ముందే ఉంటాం ఎలాంటి సమస్యకైనా మేము ముందే ఉండి వారి పరిష్కార దిశగానే మా పనితీరు ఉంటుంది అని చెప్పి ఇక్కడ వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది ఈ అవకాశాన్ని ఇచ్చి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన సిబ్బందికి ఈ కార్యనిర్వాహకులకి కూడా పేరు పేరిన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం मंडल <laughs>